హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి బేబీ ఫుడ్ చూపించబోతున్నానండి. ఇది 8 మంత్స్ బేబీ నుంచి 5 ఇయర్స్ వరకు పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా అలానే చాలా సింపుల్గా అయితే ఉంటుంది. పిల్లలు బలంగా, లావుగా, అలానే హెల్తీగా తయారవ్వడానికి వారంలో 2 సార్లు అయితే మీరు ఈ విధంగా పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది. చాలామంది తల్లులు మా పిల్లలు బరువు పెరగట్లేదు అనుకుంటారు, వారికి ఇది చాలా మంచిది. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకుంటున్నానండి. నెయ్యి అనేది చాలామందికి గుళ్ళొచ్చేస్తుంది అంటారు, కానీ చాలా అంటే చాలా మంచిది. దీంట్లో కొంచెం జీలకర్ర వేసిన అరుగుదల కోసం అండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఓట్స్ వేస్తున్నానండి. ఇది ఓట్స్ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా అయిపోతుంది. ఓట్స్ పిల్లలు 8 మంత్స్ నుంచి పెట్టొచ్చండి. అలానే ఫైబర్ ఫుడ్ అనేది దీంట్లో అధికంగా ఉంటుంది, చాలా మంచిది. అలానే పిల్లలు మంచిగా తినడానికి 1 టేబుల్ స్పూన్ బెల్లం అయితే వేసాను. మీరు బెల్లం వేసుకోకపోయినా పర్వాలా. 2 టేబుల్ స్పూన్ వరకు నేను రాగి పిండిని అయితే వేస్తున్నానండి. ఇది రాగి పిండి నేను ఇంట్లో తయారు చేసింది. ఫస్ట్ మనం ఇంట్లో రాగులు తీసుకుని బాగా వాటర్లో ఒక 10 నిమిషాలు నానబెట్టేసిన తర్వాత, నానబెట్టడం ఎందుకు అని అంటే దాంట్లో మట్టి రాళ్ళు అనేది ఉంటుంది, కరిగిపోతాయి. అలా అయిన తర్వాత ఒక క్లాత్ దీంట్లో ఇప్పుడు ఒక గ్లాస్, చిన్న గ్లాసు టీ గ్లాస్ అయితే వాటర్ అయితే పోసేస్తున్నానండి. అట్లా రాగులు నానబెట్టుకున్న తర్వాత ఒక టవల్ కానీ ఏదన్నా తీసుకుని అది మంచిగా కడిగేసి మంచిగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. మంచిగా అయిపోయిన తర్వాత దాన్ని ఫ్రై చేసుకుని మిక్సీలో పెట్టేసుకుంటే రాగి పిండి అయితే రెడీ అయిపోతుందండి. లేదు మా పిల్లలకి బాగా మంచి హెల్తీ ఫుడ్ కావాలి అని అంటే రాగులు ఒక 2 రోజులు నైట్ నానబెట్టేస్తే మంచి మొలకలు అయితే వస్తుందండి. మీ పిల్లలకి ఆ విధంగా ట్రై చేసి పెట్టండి, చాలా అంటే చాలా మంచిది. మీరు మొదటిసారి నా వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం కలుగుతుంది, మీరు నన్ను సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుందండి. చూసారు కదా, రాగిపిండి వేయగానే కొంచెం అటు ఇటు కదుపుతూ ఉండాలి, లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉండాలి. లేదు అంటే అలా వదిలేస్తే కనుక ఉండలు ఉండలు కట్టేస్తుంది, అట్లానే మాడిపోవటం అనేది జరుగుతుందండి. చూసారు కదా, దగ్గరికి అయిపోయింది. ఈ విధంగా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మీ చిన్నారులకైతే పెట్టండి. బాగా దగ్గరికి అయిపోయింది కదా, కొంచెం పిల్లలు చాలా లూజ్గా తింటారు, అంటే నోట్లో వెళ్ళగానే కరిగిపోయేలా తింటారు. అట్లాంటి వాళ్ళకి కొంచెం లూజ్గా ఉంచండి, ఎందుకంటే ఇది ఆఫ్ చేసిన తర్వాత బాగా బిగుసుకుపోతుంది, ఎందుకంటే గాలికి అట్లా అయిపోతుంది. Thank you for watching అండి. మీరు ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you, thank you so much అండి. మీరు తప్పకుండా లైక్ అనేది చేయండి ప్లీజ్.
మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. Thank you so much అండి.